ఈ దిక్కుమాలిన శరీరం గురించి ఎంత పరితపించిపోతారా? ఆరు మూడు అవసరమైన ఈ దిక్కుమాలిన శరీరానికి బానిసలై వరకు గర్భదరిద్రులు. కలకత్తాలో మెడికల్ చదువుతున్న రెండో సంవత్సరం చదువుతున్న అమ్మాయి, దేశం అంతా అల్లకల్లోలంగా ఉంది. సుమారు పది మంది చెరిచి చంపేశారు. వాడి దగ్గర అన్ని బూతు పుస్తకాలేనట. ఇప్పుడు బూతు పుస్తకాలు అవసరం లేదు, సినిమాలకు వెళ్తే బూతులే, పాటలు బూతులు, మాటలు బూతులు, డ్యాన్సులు మూతులు, బూతులు అన్ని బూతులే. బూతులు లేనిదేముందరా లోకంలో? వేసుకున్న బట్టలు బూతులు కదా. లోత లోపల మీ మీ అంగం ఎలా కనిపించాలో అంత టైట్గా వేసుకుంటారు గుడ్డలు, కాదా చెప్పండి మీరు? కనబడాలా? ఆ షేప్ కరెక్ట్గా కనబడాలి మీకు. ఆడ మగవాళ్ళు బనీన్లు వేసుకుంటారు, షేప్ కనబడుతుంది. అయినా మీద చొక్కా వేసుకుంటారు, కప్పేసుకుంటారు, షేప్ కనబడకుండా, కాదా? ఆడవాళ్ళకి ఏమైందరా? ఏం పోయే కాలం వాళ్ళకి. ఒక అమ్మాయిని పది మంది అయినా రేపు చేస్తారు, ఇరవై మంది అయినా రేపు చేస్తారు. ఇది తిరగడాలు బాగులేవు, ఆ యూట్యూబ్లో బొమ్మలు బాగులేవు, ఆ ఆ బూతు ఫోటోలు, బూతు సినిమాలు, బూతు పాటలు, బూతు ఆటలు. నాశనానికి పరిగెడుతుందండి భూమి. ఆ గర్భదరిద్రులకు ఎప్పుడు తెలుస్తుందో కానీ భూమి నాశనం వైపు పరిగెడుతుంది. ఇమీడియట్ అండ్ సడన్ ఎఫెక్ట్ అవుతుంది. అది ఎప్పుడో అవుతుందో తెలియదు వీళ్ళకి. పరుగులు తీస్తారు, ఎక్కడికి వెళ్ళలేరు.